దేవుని నామమున మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఆరో వచనము. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంగా ఉండగా ఆయనను వేడుకొనుడి. ప్రస్తుత పరిస్థితిలో దేవుడు ప్రతి ఒక్కరికి చాలా సమీపంగా ఉంటున్నాడు. మనం ఏమైతే అడుగుతున్నామో ప్రతి ఒక్కరు కూడా మనకి సమకూరుస్తూ ఉన్నాడు. నీతి కలిగి న్యాయంగా జీవిస్తూ విశ్వాసంతో దేవుడిని అడిగినప్పుడు ప్రతిదీ కూడా దేవుడు మనకి అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. అయితే ఇంత సమీపంగా ఉన్నప్పుడు మనము ఆయనను వెతకకుండా ఆయన్ని నిర్లక్ష్యం చేస్తున్నాము. ఈ యొక్క పర్సనల్ పనులకి, ఎంటర్టైన్మెంట్స్కి, సంపాదన అంటూ ఇలా ఏదో ఒక సాకు చెప్తూ దేవునికి మనము సమీపంగా ఉండలేకపోతున్నాము. అవసరం వచ్చినప్పుడే దేవునికి మనము సమీపస్తులుగా ఉంటున్నాం, కానీ మన అవసరం తీరిపోయినప్పుడు దేవుణ్ణి మరిచి ఆయన్ని దూరపరిచే స్థితిలో మనము ఉంటున్నాము. అందుకే దేవుడు ఈ వచనంలో అంటున్నాడు, ఆయన సమీపంగా ఉన్నప్పుడే ఆయనను వేడుకొనడి అని అంటున్నాడు. అంతే కదా, నువ్వు దేవుణ్ణి వెతికినప్పుడు దేవుడు నీకు సమీపంగా రాడు, కానీ ఆయన సమీపంగా ఉన్నప్పుడు నీవు దేవుణ్ణి వెతికే స్థితిలో ఉండాలి. నీకు కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి ఎలా వెతుకుతున్నావో నీ సంతోషంలో కూడా దేవునికి అలాగే కృతజ్ఞత చెల్లించే స్థితిలో నువ్వు ఉండాలి. ప్రతి దినము ప్రతి క్షణము కూడా దేవుణ్ణి నువ్వు వెతుకుతూ ఆయన సన్నిధిలో నీవు కనిపిస్తూ ఆయనను ప్రతి క్షణము వేడుకునే స్థితిలో నీవు ఉండగలగాలి. ఎంజాయ్మెంట్స్ కోసము, డబ్బు సంపాదన కోసము నువ్వు ఈరోజు పరిగెడుతున్నావేమో, అదే సమయంలో దేవుణ్ణి నీవు నిర్లక్ష్యం చేస్తున్నావేమో. ఒకవేళ నీకు కష్టస్థితి వచ్చినప్పుడు ఆ సమయంలో దేవుడు నిన్ను ఒకవేళ చేయి విడిచి నీకు సమీపంగా ఉండకుండా దూరంగా ఉంటే అప్పుడు నీ పరిస్థితి ఏమిటి? అందుకని దేవుడు సమీపంగా ఉన్నప్పుడే ఆయనను వెతకాలి. ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో, ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా నున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా నున్నాడు అని ఇక్కడ ప్రశ్నిస్తున్నాడు. మన దేవుడు మనకు సమీపంగా ఉన్నట్టు ఇంకా ఈ లోకంలో ఏ దేవుడు కూడా సమీపంగా లేకపోవచ్చేమో. యేసుక్రీస్తు మనందరికీ చాలా సమీపంగా ఉన్నాడు. నీవు పిలువగానే పలుకుతాడు. ఒక తల్లిలా ఒక తండ్రిలా ఆదరించేవాడుగా ఉన్నాడు. నీ బంధువులు స్నేహితులు ఒకవేళ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చేమో, కానీ యేసు నిన్ను విడువడు. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నావు? ఈరోజే దేవుడి దగ్గరికి వచ్చి మనము ఆయన యొక్క కౌగిట్లో భద్రపరచుకోమని ఆయన వేడుకున్నప్పుడు ఆయన నిన్ను ఎంతగానో ప్రేమించి ఆయన గుండెలకి హత్తుకొని ఆయన నిన్ను విడువక ప్రేమించి దేవుడిగా ఉన్నాడు. మన యొక్క బిజీ లైఫ్లో మనము ఉండి దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తే, ఒకవేళ ఆయన కూడా నిన్ను ఇంకో సమయంలో నిర్లక్ష్యం చేస్తే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? కాబట్టి ప్రతిరోజు ఎంత బిజీ లైఫ్ అయినా కానీ దేవునికి కొద్ది సమయం మనం ఇచ్చినట్లయితే, ఆయనను మనం వెతికినట్లయితే మన జీవితకాలం అంతా కూడా మనం ఎంతో సంతోషంగా జీవించగలుగుతాము. మరి మనందరం కూడా దేవుణ్ణి వెతికి ఆయన సమీపంగా ఉన్నప్పుడే ఆయనను వేడుకుందామా? ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, నీవు దొరుకు కాలం నందు మిమ్మల్ని వెతికే విధంగా సమీపంగా ఉన్నప్పుడే మిమ్మల్ని వేడుకొని మేము రక్షణ పొందే కృపని భాగ్యాన్ని దయచేయమని. అయా, ఎవరైతే ప్రభ నీకు దూరస్తులుగా ఉన్నారో ఈ రోజే ప్రభనైనా వారి యొక్క జీవితాన్ని నీ చేతులకు అప్పగించి నీకు సమీపస్తులుగా జీవించే జీవితాన్ని ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే మా చేయి విడిచిపెడితే మేము జీవించలేము ప్రభా. కాబట్టి ఎల్లవేళలా మీకు సమీపస్తులుగా జీవిస్తూ ఆశీర్వాదాన్ని పొందుకునే కృపని భాగ్యాన్ని దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.